కర్నూలు జిల్లా కోర్టు ఆవరణలో న్యాయవాదులు హైకోర్టు ఏర్పాటు కోసం ఆందోళన చేశారు. ఎన్నికల సమయంలో కూటమి నాయకులు ఇచ్చిన హామీ మేరకు కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని చెప్పినా ఇప్పటి వరకు అమలు చేయలేదని వారు పేర్కొన్నారు. న్యాయవాదులు గుంటూరులో రాజధాని ఏర్పాటులో దృష్టి పెట్టక వెనుకబడిన రాయలసీమకు న్యాయం జరగాలంటే కర్నూలులో హైకోర్టు బెంచ్ కాకుండా పూర్తి హైకోర్టు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుంటే సోమవారం నుండి రిలే నిరాహార దీక్షలు చేపట్టనున్నట్టు న్యాయవాదులు హెచ్చరించారు.
ఒప్పందం ప్రకారం కర్నూలులో హైకోర్టు
ఏర్పాటు చేయాలి.
కర్నూలు హైకోర్టు వెంటనే న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
ఏర్పాటు చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
కర్నూలు హైకోర్టును వెంటనే కర్నూలు హైకోర్టును వెంటనే ఒడంబడికను శ్రీబాగ్ ఒడంబడికను శ్రీబాగ్
ఏర్పాటు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి.
భిక్ష కాదు,
కర్నూలు ప్రజల హక్కు.
హైకోర్టు భిక్ష కాదు, హైకోర్టు భిక్ష కాదు, కర్నూలులో హైకోర్టును వెంటనే న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల వెంటనే శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం కర్నూలులో హైకోర్టును వెంటనే,
కర్నూలు ప్రజల హక్కు. కర్నూలు ప్రజల హక్కు. ఏర్పాటు చేయాలి. అవును కలిసాం.
కర్నూలులో హైకోర్టును వెంటనే, కర్నూలులో హైకోర్టును వెంటనే శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం కర్నూలులో హైకోర్టు
ఏర్పాటు చేయాలి.
సెకండ్ హ్యాండ్లో 5,000 పడుతుంది అది. అది డూప్లేట్ అయినా ఇది వద్దులే, నువ్వే పెట్టుకో.
రాకూడదా?
మన సమాజంలో అప్పట్లో ఉండే ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర కానీ రాయలసీమ మధ్య వ్యక్తుల మధ్య పెద్ద మనుషుల మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందాన్ని మాత్రము స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఆంధ్ర వాళ్ళు తమ పంతం నెగ్గించుకోవడానికి కోసం గుంటూరులో హైకోర్టు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లే కర్నూలులో రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగింది మద్రాసు అసెంబ్లీ లో జరిగిన తీర్మానం మేరకు. కాకపోతే తర్వాత 1956లో అప్పటి ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఉండిన సంజీవరెడ్డి గారు విశాలాంధ్ర అనే దృక్పథంతో తెలంగాణను కలుపుకొని ముందుకు పోవడం జరిగింది. అక్కడే మనకు పెద్ద అన్యాయం జరిగిపోయింది యాక్చువల్లీ రాయలసీమకు. ఇక్కడి నుంచి ఎట్లా తరలించుకుని పోవాలని కుట్ర ఆంధ్రలో ఉండింది. ఆ విధంగా తెలంగాణను కలుపుకొని ఆ విశాలాంధ్ర పేరిట, ఆంధ్రప్రదేశ్ పేరిట అప్పుడు చేసుకున్నారు, రాష్ట్రం ఏర్పరిచినారు. ఆ తర్వాత కూడా జరిగిన వాళ్ళు ఏ ముఖ్యమంత్రి, తదుపరి ముఖ్యమంత్రులు ఎవరు వచ్చినా కూడా ఆ సంజీవరెడ్డి గారి ఐడియాలజీని ఫాలో అవుతూ వచ్చి 1969 వరకు కూడా, తెలంగాణ ఉద్యమం జరిగేంత వరకు కూడా ఈ విషయాన్ని వాళ్ళలో అంత అసంతృప్తి ఉందన్న విషయాన్ని గ్రహించలేకపోయినారు. తర్వాత వచ్చేది గ్రహించిన తర్వాత ఆంధ్ర జయ ఆంధ్ర మూమెంట్ అని తెచ్చి మనకు అట్లా కూడా మనకు రాయలసీమకు అన్యాయం చేయాలని చూస్తున్నారు. నాకు దాంట్లో అనవసరంగా రాయలసీమ ప్రజల పట్ల ఉద్యమంలో పాల్గొనేటట్టుగా కూడా చేసినారు. ఆ తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేసిన ఒక కుట్ర ఫలితంగా జోన్స్గా ఏర్పాటు చేసుకొని ఈ విషయాన్ని
అమలు చేసిన పాపాన పోలేదు. సరే పోనేది మన రాయలసీమ ప్రతినిధులు, కర్నూలు ప్రజాప్రతినిధులు వాళ్ళ యొక్క ఏమంటారు చేతకానితనమో మేము వదిలేసాం. న్యాయవాదులుగా మేము వచ్చాం, రాయలసీమ హక్కుల కోసం, కర్నూలు హక్కుల కోసం కాపాడుకోవడానికి న్యాయవాదులుగా మేము వచ్చాం. కానీ కొందరు ఇదే న్యాయవాదులు కొందరు పార్టీల పేరుతో మమ్మల్ని మురదపల్లె ప్రయత్నం చేస్తున్నారు. మేము ఒకటి అడుగుతున్నాం, కర్నూలుకు అన్యాయం చేయలేదా మీరు? కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎయిమ్స్ని మంగళగిరి తీసుకుపోయింది మీరు కదా, ఇదే తెలుగుదేశం ప్రభుత్వం కదా. అదేటువంటి ఇదే ఎక్కువ నీటిని కూడా తాడేపల్లి కూడా తీసుకుపోయింది మీ చంద్రబాబు నాయుడు కదా. మొన్న ప్రకటించినటువంటి లాయర్స్ని తీసుకుపోయింది కూడా చంద్రబాబు నాయుడు కదా. నేను అంటే రెండు జగన్మోహన్ రెడ్డి కూడా అడుగుతున్నాం, మీరు 3 రాజధానులు పెట్టారు, కర్నూలు హైకోర్టు అన్నారు, కానీ కాలయాపన చేశారు. మీరున్న పీరియడ్లోనే ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి ఉంటే ఈ ఉండేది కాదు. అంటే కర్నూలుకు రాయలసీమకు ప్రతి ఒక్కరు అన్యాయం చేసిన పరిస్థితి ఏర్పడింది. ప్రకటిస్తున్నారు కానీ దాన్ని మళ్ళీ ఆచరణలో ముందు తీసుకుపోతాం. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కర్నూలు ప్రజల, కర్నూలు లోకల్ ఎమ్మెల్యే కూడా ఇప్పుడు మంత్రి అయ్యాడు ఆయన, నేను ఎమ్మెల్యే అయితే చాలు, నేను నా మ్యానుఫ్యాక్చర్ లోకల్ మ్యానుఫ్యాక్చర్ 6 ఉన్నాయి, ఆ రోజు చూడండి, బాగా చూడండి. ఈ లోకల్ ఎమ్మెల్యేకి కూడా అడుగుతున్నా, టీజీ భరత్ గారికి, మంత్రి గారికి స్ట్రైట్గా అడుగుతున్నా నేను, మీరున్నటువంటి మీ లోకల్ మ్యానుఫ్యాక్చర్లో 6వ హామీ కింద కర్నూలు హైకోర్టు బెంచ్ నా బాధ్యత అని చెప్పలేదా? ఇప్పుడు 4 క్యాబినెట్ సమావేశాలు జరిగాయి, 3 సార్లు అసెంబ్లీ సెలవులు జరిగాయి. ఎక్కడ కానీ ఈ యొక్క కర్నూలులో హైకోర్టు కానీ బెంచ్ని కానీ ముందు తీసుకెళ్లే ప్రతిపాదన మీరు చేయట్లేదు. అందుకే మేము ఇందులో భాగంగా సోమవారం నుంచి రిలే హంగర్ స్ట్రైక్ వెళ్తున్నాం. ఒకవేళ అప్పటికి నా అసెంబ్లీ సమావేశాలు ఎన్నో జరిగితే అన్ని రోజులు అక్కడ ఉంటాం. ఒకవేళ అక్కడికైనా జరగలేకపోతే ప్రతి ఒక్క కర్నూలు ప్రజాప్రతినిధులు, రాయలసీమ ప్రజాప్రతినిధులు ముట్టడించే ప్రయత్నం చేస్తాం. మా హక్కుల సాధన కోసం ఎంత దూరంగా వెళ్తాం. గురండ్ల రామాయణులు న్యాయవాది.